Good evening friends. Postal శాఖ ఆధ్వర్యంలో నిర్వహించిన బీమా సంకల్ప మెగా pli rpli drive వేడుక గుంటూరులో గురువారం అత్యంత వైభవంగా జరిగింది. గుంటూరు, తెనాలి, నర్సరావుపేట డివిజన్ల సంయుక్త ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించగా, ఈ వేడుకకు ఐపీఓఎస్ అధికారి బిపి శ్రీదేవి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఎన్నో సంవత్సరాల తర్వాత జరిగిన ఈ ప్రత్యేక కార్యక్రమంలో పోస్టల్ శాఖకు సంబంధించిన అధికారులు, సిబ్బంది భారీ సంఖ్యలో పాల్గొని ఉత్సాహాన్ని ప్రదర్శించారు. pli rpli drive విజయవంతం చేయడంలో కృషి చేసిన సిబ్బందిని ప్రోత్సహించడం, అభినందించడం, భవిష్యత్తులో మరింత ఉత్తేజం కల్పించడం ఈ కార్యక్రమం ప్రధాన లక్ష్యంగా కనిపిస్తోంది. ఈ కార్యక్రమానికి ఎస్డిపిఎస్ యలమందయ్య అధ్యక్షత వహించగా, ముఖ్య అతిథిగా పాల్గొన్న శ్రీదేవి మాట్లాడుతూ, అతి స్వల్ప కాలంలో శాఖ నిర్దేశించిన లక్ష్యాలను విజయవంతంగా సాధించేందుకు పోస్టల్ అధికారులు, సిబ్బంది హృదయపూర్వకంగా అభినందిస్తున్నాను. ఈ జోష్ను కొనసాగిస్తూ భవిష్యత్తులో మరింత ఉన్నత లక్ష్యాలను చేరుకోవాలని కోరుకుంటున్నానని ఆమె పేర్కొన్నారు. ఈ సందర్భంగా pli rpli డ్రైవ్ లో విశేషంగా కృషి చేసిన ఉద్యోగులను ప్రత్యేకంగా అభినందిస్తూ వారిని సత్కరించి సర్టిఫికేట్లు ప్రదానం చేశారనమాట. అలాగే శ్రీదేవి గారు ఇంకా ఏం మాట్లాడారు విందామా? మరింత కాలం.
The host Guntur and all my friends. Namaskaram. That is to test whether you are listening or not. Uh, Murthy garu చెప్పినట్టు I'm very happy that so much effort has been made. మీరు చాలా కష్టపడినారు. ఈ రోజు గ్యాదరింగ్ వచ్చింది ఊకే ఈడ మేళా చీఫ్ పిఎంజీ వస్తుంది, పిఎంజీ వస్తున్నారు అని కాదు. మీరు ఎఫర్ట్స్ చేసినారు మిమ్మల్ని మెచ్చుకునేకి, మీరు ఇంకా బాగా చేస్తారని కోరికతోటి ఇట మేళాలు, డ్రైవ్లు, గ్యాదరింగ్స్ పెడతాం మేము. మీకు మోటివేషన్, బెస్ట్ మోటివేషన్ మీ ఫెలో మెంబర్సే. మేము ఎంత చెప్పినా అది ఏం లేదు. మీరు చూస్తుంటే మీ ఫెలో మెంబర్స్ ఇన్సెంటివ్స్ ఇంత తీసుకుంటున్నారు, ఇన్ని అవార్డ్స్ తీసుకుంటున్నారు, ఇంత రికగ్నిషన్ ఉంది, వాళ్ళ ఎక్స్పీరియన్సెస్ షేర్ చేస్తున్నారు, అదే మీకు మోటివేషన్. నేను చీఫ్గా, మూర్తి గారు పిఎంజీగా ఏం చెప్పినా సరేలే వాళ్ళు మాటలు చెప్పి వెళ్ళారులే, వాళ్ళకేమి మాటలు చెప్తారు, కష్టపడేది మేము అనుకుంటారు. అయినా మీతోటి ఉండే వాళ్ళే ఇంత బాగా చేస్తున్నారంటే మీరు కూడా చేయగలరు, అందరూ చేయగలరు. వీళ్ళు ఇప్పుడు మనకు ఎక్స్పీరియన్స్ షేర్ చేశారు, రమాదేవి గారు చెప్పారు, అంత టీం వర్క్, నన్ను వీళ్ళు సపోర్ట్ చేసినారు, డివిజనల్ ఆఫీస్ సపోర్ట్ చేసినారు, ఏఎస్పి సపోర్ట్ చేశారు. Big lesson is that this is all team work, starting from the circle office. మేము ఈ డేట్స్ చూస్ చేసుకుంది ఎందుకంటే జిఎస్టి లేకుండా ఉంటుంది ఇప్పుడు.